మీ పేరమ్మా?
చెప్పిడు లక్ష్మీకాంతమ్మ.
లక్ష్మీకాంతమ్మ. ఏం చేస్తున్నారమ్మా ఇప్పుడు ప్రజెంట్కి?
ఇంటికాడ వారకు కూర్చోటమే.
కూర్చోవడమే. అప్పట్లో పొలం పని చేశారా?
అప్పుడు చేసా కానీ ఇప్పుడు ముసలోళ్ళం కాల.
వయసు భయపడిపోయింది కదా. మరి ఎలా ఉందమ్మా chandrababu naidu గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, ఎలా కొనసాగుతుంది ప్రభుత్వం?
బ్రహ్మాండంగా ఉంది మా అన్న వచ్చినాక.
మీ అన్నయ్య
అంతే, తమ్ముడు అవుతాడు కొడుకు అని ఏదన్నా కానీ సూపర్.
సూపర్గా ఉంది. ఎందుకని అంటారమ్మా, ఏ విధంగా ఉంది?
అన్నీ బాగా ఇస్తున్నాడు, అన్నీ వస్తున్నాయి, సదుపాయాలు అన్నీ ఉన్నాయి.
ఏమేమి వస్తున్నాయి? సదుపాయాలన్నీ వస్తున్నాయి.
ఏది తక్కువ లేదు. సిలిండర్లు అన్నారు, సిలిండర్లు వస్తున్నాయి. 4000 అన్నారు, 4000 వస్తున్నాయి. రావాల్సినవి అన్నీ వస్తున్నాయి.
రావాల్సినవి వస్తున్నాయి. మరి చెప్పారు కదమ్మా, ఇప్పుడు 18 సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి 1500 కాడికి ఇస్తామన్నారు.
అవి కూడా ఇంకా రాలా, వస్తాయి వస్తాయి.
వస్తున్నాయా? ఇంకా రాలేదు, వస్తాయి. మరి ఏ రైతుల పరిస్థితి ఎట్లుందమ్మా ఈ ఏడు?
పరిస్థితి ఎట్టుండా చూస్తానంటున్నాడుగా. పని చేసుకుంటున్నారు, పంటలు ఎట్టుండా కూడా రేట్లు లేవని చూస్తానంటున్నాడు ఆయనే.
ఆయనే చూస్తానంటున్నాడు.
కందులు 7,500 చేసుకోనమంటున్నాడు. పత్తి అయినంతే ఏదైనా రేట్లు పెంచమంటున్నాడు. అన్ని సదుపాయాలు బాగున్నాయి.
మరి ఈయన వచ్చిన తర్వాత నిత్యావసర సరుకులు రేట్లు అన్నీ పెరిగిపోయాయనేసి చెప్తున్నారు కదమ్మా వైసీపీ వాళ్ళంతా.
అదంతా కటిక అబద్ధం. నా కొడుకు చెప్పటమే అబద్ధం.
కాదమ్మా, మరి ఆయన ఉన్నప్పుడే రైతు భరోసాలు 13,500 కాడికి వచ్చాయి, ఈయన వచ్చిన తర్వాత పథకాలు ఏం రావట్లేదు అంటున్నారు.
మాకు వస్తాను ఇప్పుడు నీకు చెప్పిన వాళ్ళందరూ అంతే చెప్పారా?
అంటే వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా,
మనకు అవి తెలియదండి. మాకు మట్టుకు అన్ని సదుపాయాలు ఉన్నాయి. అడుగు వీళ్ళందరినీ.
వీళ్ళందరిని అడగమంటారు కావాలంటే.
ఇక నన్ను తీసేసాడు.
కాదమ్మా, ఇప్పుడు గ్యాస్ డబ్బులు ఎంత పడుతున్నాయి మరి?
800,
800. ఎంత కట్టించుకుంటున్నారు?
900, 880
880. 800 అకౌంట్కి పడిపోతున్నాయి.
పడుతున్నాయి.
పింఛన్ వస్తుందమ్మా మీకు?
4000
4000 పింఛన్ ఇంటి దగ్గర తీసుకుని వచ్చి ఇస్తున్నారా?
ఇంటికాడనే.
మరి ఇప్పుడు వాలంటీర్లు లేరు కదా, వాలంటీర్లు ఉంటేనే పింఛన్లు కరెక్ట్గా వస్తాయి, పింఛన్ లేకపోతే అవ్వ.
వాలంటీర్లు ఉండంగా ఇబ్బంది పడ్డాం కానీ అప్పుడు సరిగా ఇయ్యాలి ఇస్తారు, మూడో రోజు అంటారు నా అట్ట ఇస్తున్నారు.
దేనికి?
మేము ఒక రోజు ఇచ్చేది మేము ఇయ్యమని కూడా అన్నారు. ఇప్పుడేంది 5ంటికి వస్తున్నారు, శుభ్రంగా ఇచ్చిపోతున్నారు.
5ంటికే వచ్చి
10ంటికి అయిపోయిపోతున్నారు.
10ంటికి అయిపోయిపోతున్నారు. అంటే మరి గతంలో చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి 3000 పింఛన్ ఇస్తానన్నాడు, 3000 ఒకేసారి ఇచ్చాడా మరి?
ఎప్పుడు ఇచ్చాడు? లాస్ట్లో ఆయన దిగిపోయేటప్పుడు 2 నెలలు బ్యాంకులు వేసాడు.
4 నెలలు, 4 సంవత్సరాల తర్వాత.
2 నెలలు వేస్తే ఆ 2 నెలలు అయినా పోయినాయి కూడా రాలా.
మరి chandrababu naidu గారు వచ్చిన తర్వాత 4000 పింఛన్ అని చెప్పారు కదమ్మా, మరి ఈయన ఒకేసారి ఇవ్వగలిగారా
ఎమ్మిట ఇచ్చాడు 4000.
4000?
ఎమ్మిట ఒకేసారి 4000 ఇచ్చాడు.
ఏమైనా ఇబ్బంది పెట్టారా మళ్ళీ?
మళ్ళీ ఏమి ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం పెట్టలేదు. మంచిగా వస్తుంది ఇప్పుడైతే.
మంచం మీద కొనుక్కొని ఉండగానే వస్తున్నాయి డబ్బులు.
అంత మంచిగా ఉంది అట్లయితే. సరే అమ్మా, thank you అమ్మా.